ఎన్టీఆర్ ఘాట్ దగ్గర JrNtr ఫ్లెక్సీలు తీసివేయటంపై కొడాలి నాని చేస్తున్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు?
ఈరోజు ఎన్టీఆర్ గారి 28వ వర్ధంతి సందర్భంగా నందమూరి కుటుంబానికి సంబంధించిన వారు అక్కడ ఏదైతే ఏర్పాటు చేశారో ఫ్లెక్సీలు కానీ అక్కడ డెకరేషన్ కానీ ఏదైనా నందమూరి కుటుంబం మొత్తం వాళ్ళు మాట్లాడుకొని ఎప్పుడు జరిగేవే ఎప్పుడు చేసి అక్కడ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అక్కడ ఏది జరిగినా కూడా వాళ్ళందరూ ఒక తాటి మీద ఉంటారు, ఒక మాట మీద ఉంటారు. అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే ఘాట్ లోపల ఏదైతే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారో అవి పబ్లిక్కి విజిబిలిటీగా లేకుండా ఇంటీరియర్గా ఉన్నాయని చెప్పి విజిబుల్ ప్లేసెస్లో పెట్టాలని చెప్పి బాలయ్య గారు మాట్లాడిన అంశాన్ని వీళ్ళు వక్రీభవించి వెంటనే జగన్మోహన్ రెడ్డి యొక్క మీడియా కానీ పెంపుడు కుక్కలు కానీ బయలుదేరాయి. అందులో పెద్ద కుక్క ఉంటుంది, ఎక్కువ సొల్లుగారుస్తూ ఉంటుంది, అది కొడాలి నాని. కొడాలి నానికి ఇప్పుడు ఒక అంశం దొరికింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు గుడివాడ వస్తున్నారు, వీడికి గులాబ్ జాములు గజగజలాడుతున్నాయి కొడాలి నానిగాడికి. ఏం చేయాలి? గుడివాడలో నందమూరి కుటుంబాన్ని, అక్కడ ఉన్న నందమూరి అభిమానుల్ని మరి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉసిగొలపాలి. అందులో అంశంగానే, అందులో భాగంగానే కొడాలి నాని మరి ఈ అంశాన్ని వాడుకుంటూ రకరకాలుగా దుష్ప్రచారాలు చేస్తూ, ఎందుకంటే కొడాలి నాని ఈ గడిచిన 3-4 రోజులుగా సంక్రాంతి సంబరాల్లో మరి అతను చేసినటువంటి ప్రజల్ని దోచుకున్న కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రజలు గుసగుసలాడుకుంటున్న అంశాలని మర్చిపోయేలాగా వాళ్ళందరి దృష్టి తిప్పే విధంగా ఈ రకంగా నందమూరి కుటుంబానికి నారా కుటుంబానికి మధ్యలో వీడు పెట్రోల్ పోసి అగ్గిపుల్లలు అంటిస్తూ ఉంటాడు. వీడినే పుల్లల స్వామి కూడా అంటారు. అయితే కొడాలి నాని ఒకటి గుర్తుపెట్టుకోవాలి నువ్వు, నందమూరి కుటుంబం అందరూ కూడా ఒక తాటిపై ఉన్నారు. మరి మీరు చూసుకుంటే ఈ మధ్యకాలంలో జరిగిన ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ హాజరవటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా శుభకార్యాలైనా అశుభకార్యాలైనా ప్రతి అంశంలో కూడా నందమూరి కుటుంబం మొత్తం ఒక తాటిపై ఉండి ముందుకెళ్తున్న పరిస్థితుల్లో మరి కొడాలి నానిగాడికి సెగ్గడ్లు ఎక్కడ లెగుస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. మరి వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారిని చూసి మరి వీడు భయపడుతున్నాడా, వీడి ముఖ్యమంత్రి భయపడుతున్నాడా అర్థం కావట్లేదు. ఏది ఏమైనా సరే నందమూరి కుటుంబానికి, నారా కుటుంబానికి వైరం క్రియేట్ చేయటమే వీడి ప్రధాన ఎజెండా. ఎందుకంటే ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో ఏదైతే కార్యక్రమం ఉందో అది చాలా పెద్ద ఎత్తున విజయవంతం జరుగుతుంది. ఆ విషయం తెలుసుకున్న కొడాలి నానికి మరి 3 రోజుల నుంచి నిద్ర పట్టక ఏం చేయాలో అర్థం కాక వెతుకుతుంటే సాక్షి ఛానల్ వాళ్ళు ఈ ఫ్లెక్సీల అంశాన్ని, ఇదేమన్నా పనికొచ్చేదా, ఎరా బేవార్స నా కొడక కొడాలి నానిగా, నీకు పని పాట లేదా, ఎప్పుడు JrNtr అంటావు, బాలయ్య అంటావు, చంద్రబాబు గారు అంటావు, ఇంకా నీకు వేరే పనేం లేదా? మరి ఈ మధ్య ఏదో బుల్లెట్ మీద సెట్టింగ్ వేసుకొని తిరుగుతున్నావుగా, బాగా బాగా పని అయిందా, వర్కౌట్ అయిందా? మేము కూడా నీ మీద చాలా మాట్లాడతాం, మాట్లాడాలనుకుంటే, కానీ మాకు కొన్ని విలువలు ఉన్నాయి. అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీలో కానీ, పార్టీ బయట నుంచి సానుభూతులుగా పరులు కానీ ఉండే వ్యక్తులు కానీ ఎవరైనా సరే నీతి న్యాయం విలువలతో కూడిన అంశాలపైనే మాట్లాడతారు. నీలాంటి బేవార్స్గాళ్ళు, లుచ్చాగాళ్ళు, గుట్కా గాండుల గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు పదే పదే కెలుకుతున్నావు. నీకు ఒకటే చెప్తున్నావు, నువ్వు మొగోడివైతే గుడివాడలో ఈ ఎలక్షన్ గెలిచి చూపించు అని చెప్తున్నాం. ఆ అంశం మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా కోడి పందాలు ఆడామా, జూదం ఆడామా, అమ్మాయిల్ని బుల్లెట్ మీద ఎక్కించుకొని చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళే వాళ్ళలాగా ఉన్నావు గుండు నా కొడక కొడాలి నానిగా. ఏంద్రా నువ్వు మాట్లాడే భాష ఏంది? నీ అసలు మీడియా రిపోర్టర్లను చూసి సొంగగార్చుకుంటూ వాళ్ళని బళ్ళ మీద తీసుకొని తిరిగి దగ్గరుండి అన్నం వడ్డిచ్చే బెవార్స్ గాడి నువ్వు మా నాయకుల గురించి మాట్లాడే స్థాయారా నీది? కొడాలి నాని, నీకు ఇదే ఇంకా చివరి వార్నింగ్ ఒకటే చెప్తున్నావు. నువ్వు గనక బాబుగారి గురించి ఇలానే మాట్లాడుతూ నీ వర్షన్ మార్చుకోకపోతే రాష్ట్రం నలుమూలల నుంచి తెలుగు యువత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నెంబర్ ప్లేట్లు లేని లారీలు తీసుకొచ్చి నీ కొంప మీద దాడి చేస్తాం, నీ కొంప కూల్చేస్తాం నా కొడక. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని హెచ్చరిస్తున్నాం.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక అసలు సాక్షి టీవీలో యాంకర్గా పనిచేసే కొమ్మినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ బాలకృష్ణ మానసిక స్థితి బాగలేదు అంటూ చేసిన కామెంట్లను అసలు ఎలా చూడాలంటారు?
కొమ్మినేని ఈ మధ్యకాలంలో మీరు చూశారు లేదో, రంగురంగులు మారుతున్నాడు ఊసురు వెళ్ళిలాగా. ఒకరోజు తెల్లగా ఉంటాడు, ఒకరోజు నల్లగా ఉంటాడు, ఒకరోజు బ్రౌన్ కలర్లో ఉంటాడు. వాడికి పిచ్చి పెట్టింది నా కొడుక్కి. వాడి మానసిక స్థితి బాలేదు, వాడు బాలయ్య మీద మాట్లాడతాడు. అరే ఎక్కడి నుంచి దొరికారా మీరు అందరూ? ఆ లండన్ పిచ్చోడికి పిచ్చి నా కొడుకులందరినీ తీసుకొని ఒక కమిటీ వేసుకొని మరి పిచ్చోళ్ళ కమిటీలో పిచ్చి నా కొడుకులు ఉంటారు కాబట్టి మీరందరూ కలిసి ఎదుటి వాళ్ళని పిచ్చోళ్ళు అంటారు. మరి నీకు ఆ కోటి రూపాయలు పెట్టి ఇంట్లో సిట్టింగ్ వేశాడు, దాని గురించి మాట్లాడవచ్చుగా అంతగా కావాలంటే. ఏదో ఫ్లెక్సీల గురించి, వర్ధంతి జయంతి ఏం జరుగుతుందా, ఎప్పుడేం దొరుకుతారా, ఎవడేం దొరుకుతాడా? అరే శవాల దగ్గర రాబందుల్లాగా తయారైందిరా మీరు అంతా. మీరు రిపోర్టర్లా బ్రోకర్ నా కొడుకులా? ఒకటే చెప్తున్నాం, కొమ్మినేని నిన్ను తీసుకొచ్చి ఇక్కడ కొమ్మినేని గార్డెన్స్లో పాతేస్తాం నా కొడక, ఎక్కువ మాట్లాడావంటే. ఒళ్ళు దగ్గర పెట్టుకో. బాలయ్య అభిమానులు అంటే ఏమనుకుంటున్నావు? బాలయ్య అంటే ఒక బ్రాండ్. ఏంది మ్యాన్స్ హౌస్ 2 పెగ్గులు వేసిన ఎవడైనా నిన్ను ఎక్కడైనా కొడతాడు కనిపిస్తే. ఎందుకంటే అది బాలయ్య ఇమేజ్. ఈ రాష్ట్రంలో బాలయ్య తెలియనోడు ఉండడు, మ్యాన్షన్ హౌస్ తాగనోడు ఉండడు. మ్యాన్షన్ హౌస్ తాగిన ఎవడైనా సరే నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేకప్లు వేసుకొని మారు వేషంలో తిరిగితే నీకు మంచిదని చెప్పి హెచ్చరిస్తున్నా.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగనన్న వదిలిన బాణం తిరిగి ఎవరు గుచ్చుకోబోతుందంటారు. ముఖ్యంగా చూస్తే గతంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మా నాన్న కేసులో పెట్టింది, మా జగన్మోహన్ రెడ్డి చెప్పటం, మా నాన్న కేసుల్లో పెట్టింది, నా మీద దొంగ కేసులు పెట్టిందన్న అదే కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షురాలుగా తిరిగి రాబోతున్న షర్మిల గారి అడుగు ఎవరికి పిడుగు కాబోతుంది అనుకోవచ్చు అంటారు?
జగనన్న వదిలిన బాణానికి వదిలింది జగనన్నే అయినా అది గాయపరిచింది రాష్ట్రాన్ని అని చెప్పి లేటుగా తెలుసుకుంది. తెలుసుకున్న షర్మిల గారు మళ్ళీ యూటర్న్ తీసుకుంది. జగనన్నకే గుచ్చుకోవడానికి రెడీ అయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తను తెలుసుకుంది. కాంగ్రెస్ పార్టీ వల్ల వాళ్ళ తండ్రి మరి ముఖ్యమంత్రి అయ్యారు అంటే రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి నా తండ్రికి నేను ఏదైనా చేయాలి అంటే రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాల్సిన అవసరం నా బాధ్యత అనుకుంది. కాబట్టి తను ఏ అంబుల పొది నుండి బయలుదేరిందో ఆ అంబుల పొది ఒక విషపూరితమైన వ్యక్తి దగ్గర నుంచి వచ్చాను, నేను మంచి చోటకి వెళ్ళిపోవాలని మళ్ళా తను కాంగ్రెస్లోకి వెళ్ళిపోయింది. తద్వారా జరగబోయేది ఏంటంటే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఎంపీకి 150, ఎమ్మెల్యేకి 50 అంటున్నాడు. మరి ఎన్ని ఇచ్చినా కూడా ఓడిపోవటం కన్ఫామ్ అనుకున్నా ఆడుదాం ఆంధ్ర బ్రాండ్ అంబాసిడర్ అంబటరాయుళ్లాగా మేలుకున్న వాళ్ళందరూ చిన్నగా ఆ పార్టీలను జారుకుంటున్నారు.
అయితే ఈ రాష్ట్రంలో వాళ్ళకు అనుగుణంగా జగన్ దగ్గర నుంచి బయలుదేరిన వాళ్ళు తలో దిక్కు పారిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి వేట చేతగాని సింహంలాగా సింగిల్గా మిగిలిపోయాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి తను వదిలిన బాణమే తన అంతానికి కారణమని తెలుసుకునేలాగా షర్మిల చేస్తున్న పనులకి నేనైతే వ్యక్తిగతంగా స్వాగతిస్తున్నాను, ఆమె పరిణామాలు ఏదైతే చేస్తుందో వాటికి. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈరోజు రాష్ట్రంలో షర్మిల గారు తీసుకున్న నిర్ణయం పట్ల జగన్మోహన్ పార్టీ నుంచి చాలామంది కూడా షర్మిలతో టచ్లో ఉన్నారు. మొట్టమొదటిగా మంగళగిరి ఎమ్మెల్యే బయలుదేరాడు. మరి అతని బాటలోనే చాలామంది షర్మిలతో టచ్లో ఉన్నారు. జనవరి 22 తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి జగనన్న దగ్గర నుంచి షర్మిల అక్క దగ్గరికి చాలామంది వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. పార్టీ మూసుకోవడానికి రెడీగా ఉండాలి జగనన్న, ఎందుకంటే నువ్వు వదిలిన బాణం నీకే తిరిగి టార్గెట్ అయింది. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఏదైనా ఉంది అంటే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చివరికి ఏమవుతాడు అని మాట్లాడుకుంటున్నారు. గెలుపోటముల సంగతి తర్వాత. జగన్మోహన్ రెడ్డి ఒంటరిగా మిగిలిపోతాడా, లేదంటే ఈ దేశం విడిచి పారిపోతాడా? కాబట్టి ఒకటే చెప్తున్నాం, షర్మిల గారు మరి జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని ఓట్లేయండి అన్నయ్యని సీఎం చేయండి అంది. ఆ తర్వాత నిజాలు తెలుసుకుంది, బాబాయిని ఎవరు చంపారో తెలుసుకుంది, విమానాశ్రయంలో మరి కోడికత్తి అన్నయ్యని ఎలా గుచ్చిందో తెలుసుకుంది, చాలా అంశాలు తెలుసుకుంది. కాబట్టి తను ఆ పార్టీ నుండి పక్కనకు వచ్చి కాంగ్రెస్లోకి వచ్చింది. కాబట్టి ఈ విషయాలు జగన్మోహన్ రెడ్డికి అతని పార్టీ అంతిమ యాత్రకి సిద్ధంగా ఉండటానికి సంకేతంగా భావించాలని ప్రజలకు తెలియజేస్తున్నాం.